హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి వీడియో అండి. ఈరోజు ధనత్రయోదశి తెల్లవారుజామున 5ంటికల్లా దీపారాధన అనేది చేసుకున్నాను. ధనత్రయోదశి రోజు ధనాన్ని తీసుకొచ్చేటువంటి ధనదీపం అంటే మట్టి ప్రమిదలో దీపారాధన, లేకపోతే కుండ దీపారాధన, పప్పు ధాన్యాలతో అమ్మవారికి ధనత్రయోదశి రోజు ఇలా సింపుల్గా పూజ చేసుకున్నాను అనమాట. మట్టి ప్రమిదలు ఈరోజు ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత మంచిదండి. ఈ ధనత్రయోదశి రోజు ప్రతి ఒక్కరూ కూడా తెల్లవారుజామున వెలిగించాలి, లేకపోతే సాయంత్రం చక్కగా మనం దీపారాధన చేసుకొని గడప దగ్గర యమదీపాన్ని కూడా వెలిగిస్తే ఈరోజు చాలా చాలా మంచిదనమాట. నేనైతే సింపుల్గా ధనత్రయోదశి పూజ మా ఇంట్లో తెల్లవారుజామున 5ంటికల్లా నేను చేసుకున్నానండి. పొద్దు పొద్దున్నే కూడా చేసుకుంటే ధనత్రయోదశి రోజు చాలా చాలా మంచిది. అమ్మవారికి ధూపం వేసి నైవేద్యం పెట్టి ఈ ధనత్రయోదశి రోజు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే చాలా మంచిదండి. అమ్మవారి దగ్గర నవధాన్యాలు పెట్టుకొని సింపుల్గా పూజ అనేది చేసుకున్నానమాట. లక్ష్మీదేవి కొత్తగా తెచ్చుకున్న విగ్రహాలండి ఇవి, మట్టివేనండి. మనకి రంగులు వేసినవి అమ్ముతున్నారు కుమ్మరి వాళ్ళ దగ్గర, ప్రమిదలు, దీపావళి ప్రమిదల వాళ్ళ దగ్గర ఇవన్నీ ఇవి ఉన్నాయండి. నేను తెచ్చుకున్నాను. రెండు బొమ్మలు వచ్చేసి ఒక్కొక్క బొమ్మ 100 రూపాయలు పడిందండి. రెండు బొమ్మలు 200. లక్ష్మీదేవికి ఎడమ వైపున విఘ్నేశ్వరుని మనం పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని ఈరోజు లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, లక్ష్మీ కాయిన్స్తో, చిట్టి గాజులతో అమ్మవారికి చక్కగా పూజ చేసుకున్నానండి. లక్ష్మీదేవునికి చిన్న దీపాలు కూడా మనం వెలిగించుకున్నాను. ఈరోజు దీపపు కాంతుల మధ్య ఎంత బాగా దీపాలు వెలిగిస్తే ఈ ధనత్రయోదశి రోజు మీ ఇల్లు కూడా ధనధాన్యాలతో సుభిక్షంగా ఉంటుందండి. అంతేకాదండి, అమ్మవారి దగ్గర పప్పు ధాన్యాలు, పెసరపప్పు, శనగపప్పు, కందిపప్పు, మినప్పప్పు, బియ్యము, చిట్టి గాజులు, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు ఇవన్నీ పెట్టుకొని కుండల్లో అమ్మవారి పాదాల చెంత ఉంచి ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట అమ్మవారి అనుగ్రహం అనేది తప్పకుండా ఉంటుంది. అమ్మవారి దగ్గర పసుపు కుంకాన్ని కూడా మనం పెట్టుకోవాలండి. తర్వాత లక్ష్మీ కుబేర కుంచాన్ని పెట్టుకున్నాను. అమ్మవారికి చిట్టి గాజులు మాల కూడా వేశానన్నమాట. అన్నీ కూడా చక్కగా ఎరుపు రంగు, పసుపు రంగు పువ్వులతో అమ్మవారికి పూజ అనేది చేసుకొని అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో హారతి అనేది ఇచ్చాను. ఈరోజు అమ్మవారికి పంచహారతి కూడా ఇస్తే చాలా మంచిదండి. ధనత్రయ రోజు పంచహారతి ఇవ్వలేని వాళ్ళు దీపావళి రోజు సాయంత్రం సంధ్యా సమయాన దీపాలు వెలిగించుకొని చక్కగా అమ్మవారికి పంచహారతి ఇస్తే కూడా చాలా మంచిదనమాట. ఈరోజు సింపుల్గా నవధాన్యాలు పెట్టుకొని మట్టి ప్రమిదలో దీపారాధన చేసుకున్నానండి. ఈరోజు ఎన్ని మట్టి ప్రమిదల దీపాలు వెలిగిస్తే అంత మంచిదనమాట. చాలా సింపుల్గా చేసుకున్నానండి. ఈ ధనత్రయోదశి రోజు ధనాన్ని తీసుకొచ్చేటువంటి ధనదీపాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఆల్రెడీ వీడియో పెట్టానండి. ధనదీపాన్ని సాయం సంధ్య వేళ చక్కగా పూజ చేసుకొని వెలిగించుకోండి. మట్టి కుండలో వాటర్ పోసి అందులో కొంచెం పసుపు, కుంకుమ, లక్ష్మీ గవ్వ, కాయిన్ వేసుకొని అమ్మవారి దగ్గర ఎలా పెట్టుకోవాలో నిన్నటి వీడియోలో నేను తెలియచేశానండి. చూడకపోతే ఎవరైనా తప్పకుండా వీడియోని చూడండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారికి ఈరోజు కుబేర దీపాలు వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఓం కుబేరాయ నమః అన్న మంత్రాన్ని ఈరోజు పఠిస్తే కూడా ఈ ధనత్రయోదశి రోజు చాలా చాలా మంచిదండి. చూసారండి, దీపపు కాంతుల మధ్య అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో. ధనత్రయోదశి రోజు మనం ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత మంచిదనమాట. అంత మంచి జరుగుతుంది, ఇంట్లో అంత శుభం జరుగుతుంది. ఎందుకంటే దీపం పరబ్రహ్మ స్వరూపం. దీపం ఎక్కడ వెలుగుతుందో అక్కడ సర్వదేవతలు కూడా కొలువై ఉంటారు. అలాంటి దీపపు కాంతుల మధ్య ఉన్నటువంటి లక్ష్మీదేవికి మనం చక్కగా దీపారాధన చేసుకొని పప్పుధాన్యాలతో అమ్మవారిని చక్కగా అలంకరణ చేసి ఎర్రని పువ్వులతో కూడా అమ్మవారిని అలంకరణ చేశానండి. చూసారా, చక్కగా వీలును బట్టి పూజ గదంతా కూడా చక్కగా తమలపాకులు పెట్టుకొని దాని మీద మనం దీపాలు వెలిగించుకోవాలి. సాయంత్రం తప్పకుండా పూజ గదిలో ప్రతి ఒక్కరూ కూడా మట్టి ప్రమిదలో దీపారాధన అనేది చేయండి. ఎందుకంటే మట్టి ప్రమిదలో దీపం లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అందుకే కార్తీక మాసం నెల రోజులు కూడా మట్టి ప్రమిదలో దీపారాధన అనేది మనం చేసుకుంటాం. కాబట్టి ఈ మనకి ధనత్రయోదశితోనే మనకి మట్టి దీపాలు అనేవి వెలిగించటం మనం చేస్తాం. తర్వాత దీపావళి రోజు వెలిగించుకుంటాం. తర్వాత నాగుల చవితి రోజు పుట్ట దగ్గర వెలిగిస్తాం. కార్తీక మాసం నెల రోజులు కూడా మట్టి ప్రమిదలో దీపారాధన అనేది చేసుకుంటాం అన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ ధనత్రయోదశి రోజు ధనాన్ని తీసుకొచ్చేటువంటి ధనదీపాన్ని ప్రతి ఒక్కరూ వెలిగించుకోండి. ధనదీపం అంటే మట్టి ప్రమిదలో దీపారాధన. ఆ దీపారాధన కుందులో ఒక యాలుక్కాయి, ఒక 2 రూపాయల కాయిన్ చక్కగా వేసి లక్ష్మీ గవ్వ అమ్మవారి దగ్గర పూజ చేస్తే కూడా చాలా చాలా మంచిదండి. ఈరోజు పొద్దున్నే చేసుకున్నాను. మీ అందరికీ పేరు పేరున ధనత్రయోదశి శుభాకాంక్షలు. నా మిత్రులందరికీ, నా శ్రేయోభిలాషులందరికీ కూడా పేరు పేరున ధనత్రయోదశి శుభాకాంక్షలు అండి. చూసారండి, చక్కగా ఉన్నారు అమ్మవారు, ఎంత అందంగా ఉన్నారో చూస్తానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. నాకైతే ఈ లక్ష్మీదేవి బొమ్మ, విఘ్నేశ్వర బొమ్మ చాలా బాగా నచ్చిందండి. ప్రమిదలు తీసుకుందామని కుమ్మరి వాళ్ళ దగ్గరికి వెళ్తే వీళ్ళు తయారు చేసి దీపావళికి అన్నీ సిద్ధం చేశారండి. నేను ఆల్రెడీ షార్ట్ పెట్టాను. షాప్ ఎక్కడా కూడా జగదంబ దగ్గర దసపల్ల ఎదురుగా కుమ్మరి వీధి ఉంటుందండి, అక్కడ తెచ్చుకున్నాను. ఎవరైనా కావాల్సిన వాళ్ళు దీపావళికి పూజకి ప్రమిదలు, కార్తీక మాసం నెల రోజు చేయటానికి ప్రమిదలు తెచ్చుకోవాలి అనుకున్న వాళ్ళు చక్కగా వీళ్ళ తెచ్చుకోండి. లక్ష్మీదేవి బొమ్మలు మనకు ఒక దీపావళి రోజైనా దీపావళికి మనకి ఇలాంటి బొమ్మలు, లక్ష్మీదేవి బొమ్మలు దొరుకుతాయి అన్నమాట. ఎందుకంటే ధనత్రయోదశి రోజు ప్రతి ఒక్కరు కొనుక్కొని తెచ్చుకొని పూజ చేసుకుంటారు కాబట్టి దీపావళి రోజు కూడా ఎవరైనా వైజాగ్లో ఉన్న వాళ్ళైతే జగదంబ దగ్గర జగదంబ సెంటరు దసపల్ల ఆపోజిట్లో ఉంటుందండి. కొమ్మరి షాపు రోడ్డు మీదే ఉంటుంది, తెచ్చుకోండి. నాకైతే లక్ష్మీదేవి బొమ్మ 100 రూపాయలు, విఘ్నేశ్వరుడి బొమ్మ 100 రూపాయలతో వచ్చిందనమాట. ఎంత బాగుందో చూడండి, అందంగా ఉన్నారు.
అందుకే లక్ష్మీదేవికి ఎడమ వైపు ఎప్పుడు విఘ్నేశ్వరుని ఉంచాలి. ఇలా ఉంచి ఈ ధనత్రయోదశి రోజు సింపుల్గా పూజ చేసుకున్నాను. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నవధాన్యాలతో పూజ, ధనత్రయోదశి రోజు నవధాన్యాలతో లక్ష్మీదేవి అమ్మవారి పూజ ఎలా చేసుకోవాలో చూశారు కదండి. అమ్మవారి దగ్గర లక్ష్మీ కుంచాన్ని కూడా పెట్టుకొని ఉంచుకుంటాను. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను. ధన్యవాదాలండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఇంట్లో పొద్దున్నే 5ంటికల్లా ఇలా దీపారాధన అనేది చేసుకున్నాను.